Corona 3 వేవులతో ప్రపంచ ఆర్థిక వ్యవస్థ అతలాకుతలమైంది. అందులో భాగంగా టాలీవుడ్ కూడా ఎన్నో విపత్తులను ఎదుర్కొంది. సినిమాల నిర్మాణం పూర్తి కావడం ఒకెత్తైతే సకాలంలో సినిమాల్ని రిలీజ్ చేసుకోవడం మరో ఎత్తు. థియేటర్ల కొరత, ఇతర చిత్రాల నుంచి వచ్చే పోటీలను దృష్టిలో ఉంచుకుని స్టార్ హీరోలు కూడా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఏప్రిల్ 29న ఆచార్యగా ప్రేక్షకుల ముందుకు దూసుకొస్తున్నాడు చిరంజీవి. అయితే 2022లోనే మరో చిత్రాన్ని రిలీజ్ చేయడానికి మెగా కాంపౌండ్ చకచకా ఏర్పాట్లు చేస్తోంది. మలయాళ బ్లాక్ బస్టర్ మూవీ లూసిఫర్ని గాడ్ ఫాదర్ టైటిల్తో రీమేక్ చేస్తున్న విషయం తెలిసిందే. మోహన్ రాజా ఈ చిత్రాన్ని పక్కా కమర్షియల్ మూవీగా తెరకెక్కిస్తున్నాడు. పాన్ ఇండియా మూవీగా గాడ్ ఫాదర్ ని రూపొందిస్తూ సల్మాన్ ఖాన్ ని కీలకమైన గెస్ట్ రోల్ కి కన్ఫర్మ్ చేశారు. ఇతర భారీ చిత్రాలేవీ రిలీజ్ లేనందున 2022 ఆగస్టు నెలలో గాడ్ ఫాదర్ రిలీజ్ కోసం ఇప్పటి నుంచే సన్నాహాలు చేస్తున్నారు. ఆగస్టు 11 లేదా 12న గ్రాండ్ గా రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారనే టాక్ ఉంది. ఇండిపెండెన్స్ డే సెలవు కూడా కలిసొచ్చేలా ఈ డేట్ ని లాక్ చేశారని సమాచారం. ప్లానింగ్ బానే ఉంది, కానీ అసలే వర్షాకాలం, నిర్మాతల టైం బాగోలేకపోతే ఆకాశ వర్షం, టైం బాగుంటే కలెక్షన్ల వర్షం అని కొంటిగా కమెంట్ చేస్తున్నారు క్రిటిక్స్.